వాళ్ళు ఎస్ ఫైవ్ అంట.
ఎవరు?
హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ వెళ్తున్నా మా అబ్బాయిని తీసుకురావడానికి. మా హస్బెండ్కి పొద్దున ఫోర్కి లేచి టిఫిన్ చేసి పెట్టి అన్నం వండి కాకరకాయ ఫ్రై చేసి ఈరోజు దిగులు లేకుండా మూడు పూట్ల వండేసి వచ్చాను.
ఇంకా ఇంకా
తీరా ఇక్కడికి వచ్చా చపాతి తినబుద్ధి కాకపోతే మా ఆయన రన్నింగ్లో వెళ్ళి ఇడ్లీ తీసుకొచ్చాడు. ట్రైన్ వస్తుంది, మనం కాసేపట్లో వచ్చిందండి. వచ్చింది. ఈ ట్రైన్ క్యాచ్ చేయడానికి నిద్రే లేదు రాత్రంతా నాకు.
అది కర్ణాటక.
కర్ణాటక
ఫార్టీ టూ ఎక్కువ ఎక్కువ మీ
మా ఆయన మాట. F three. Bye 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 forty two bye.
చూడు ఫార్టీ టూ.
నా దగ్గర ఎంత డబ్బులున్నా సరే మా హస్బెండ్ ఇచ్చే డబ్బులు నాకు చాలా
అదా కొనుక్కొని
కొనుక్కోవడానికంట మా హస్బెండ్ డబ్బులు ఇచ్చా. నా దగ్గర ఎంత డబ్బులు ఉన్నా సరే మా ఆయన దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళటం అలవాటు.
కింద పడతాయి ఎవరు గాలికి.
ఎంత ఇచ్చావు కలా?
మొత్తం ఆరు వందలు.
ఓ రాషన్ చేయకు, జాగ్రత్త, బాయ్ బాయ్ బాయ్.
కింద పడతాయి.
ఇంక రాను,
సరే, బాయ్ బాయ్.
ఇంకా మా అమ్మ వాళ్ళు ఇంట్లో ఉండిపోతా.
సరే.
చీకట్లో దయ్యంలా కనిపిస్తున్నా, లైట్స్ పడుకున్నట్టు. చూడండి మా హస్బెండ్ డబ్బులు, మా ఆయన దగ్గర కొంచెం డబ్బులు తీసుకెళ్ళటం అలవాటు నాకు. ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు నా దగ్గర నేను ఎంత సంపాదించినా మా ఆయన దగ్గర కలాట్రా, నా దగ్గర ఎంత డబ్బులు ఉన్నా సరే మా ఆయన దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళటం అలవాటు. చూడండి ఎంత ఇచ్చాడు మా ఆయన,
ఆరు వందలు ఇచ్చిన సరిపో.
యాభై రూపాయలు ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, మీరు చూడండి యాభై ఒక పది ఇచ్చాడు.
అబ్బా, ఇంటికాడ ఇచ్చింది ఐదు డబ్బులు కదా.
ఏదో లేక అలా నువ్వు నీ దగ్గర తీసుకెళ్తే నా దగ్గర అదో సాటిస్ఫాక్షన్. బాయ్ బాయ్.
కింద పడితే ఎవరికి గాలికి పోతే లక్ష్మీనారాయణ బాగుందా?
విన్నా అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు ఆయన వాయిసే చూసారా?
అదేనా? అదే కింద పడుతుంది తిట్టేసేస్తుంది. ప్రశాంత్ బాయ్.
బాయ్, ఇంకా ప్రశాంతంగా ఉండు, ఎంజాయ్. కళ మా ఆయన ప్రాణం నేను వదిలేయలేక ట్రైన్ మూవ్ అవుతున్నా, ట్రైన్ అమ్మట వస్తున్నాడు. ఇంకా చెప్పు, ఇంక రాను, ఇంకా అక్కడే ఉండిపోతా. కళ బాయ్. వదిలిపెట్టలేక ప్రాణ విలువలా అంటుంది కదా. బాయ్ బాయ్, మళ్ళీ ఎప్పుడు చూస్తా.
గుంటూరు నుంచి ట్రైన్ బయలుదేరింది. మా బాబుని తీసుకురావడానికి నేను వచ్చాను. మా హస్బెండ్ ఏమో పాపని తీసుకురావడానికి కర్నూలు వెళ్ళారు. ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు. కాసేపట్లో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాను. మా ఊరు వచ్చేసామా. మా డాడీ ఎక్కడా? మా డాడీ వచ్చేసా మా ఊరికి. వచ్చేసాం ఫ్రెండ్స్, మా ఊరికి మంగళగిరి వచ్చేసా. డాడీ ఎక్కడా? మా డాడీ మా డాడీ ఎక్కడి నుంచి ఎతుకుతున్నాడు. వైట్ అండ్ వైట్ మా డాడీ ఎక్కడా అని ఎతుకుతున్నారు. ఎంతసేపు అయింది డాడీ నువ్వు వచ్చి? ఐదు నిమిషాలు అయిందా? నన్ను తీసుకెళ్ళడానికి మా డాడీ బండి స్కూటీ వేసుకొచ్చారు. రేపు ముక్కోటి ఏకాదశికి ఇవన్నీ ఏర్పాట్లు కదా డాడీ. రేపటి వీడియో మిస్ అవద్దు. వైకుంఠ ద్వారం, బంగారు శంకు తీర్థం. వచ్చేసా మా ఊరికి. రేపు వైకుంఠ ఏకాదశి కాబట్టి బంగారం శంకు తీర్థం ఇస్తారు ఇక్కడ. శ్రీకృష్ణ దేవరాయలు చేపించారు కదా బంగారం శంకు.
ఇప్పుడు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు మా ఊరికి వచ్చారు, అందుకు వెళ్తున్నాము మా డాడీ బండి మీద. మీకు కూడా చూపి మీతో షేర్ చేసుకుంటా చూడండి. ఇంటికి వచ్చి స్నానం చేసి రెడీ అయ్యి త్రి త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు మా ఊరు వచ్చారండి. అమ్మ అక్కడే ఉంది, డాడీ నేను ఇప్పుడు వెళ్తున్నాము. మీకు చూపించా చూపిస్తాను చూడండి. వచ్చాడు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు మా ఊరు వచ్చారు. మీతో కూడా మీకు కూడా వీడియో షేర్ చేస్తా చూడండి. ఇప్పుడు చిన్నజీయర్ స్వామిని కలవడానికి వెళ్తున్నాం.
கடல் சூழ்ந்த மண்ணுலகும் வாழ மணவாள மாமுனியே கன்னி வந்ததித்தாழ்வாடியே மறுவாரும் திருவில்லி வளநாடு வாடியே மண்புதுமை நகர்கோதை மலர்பதங்கள் வாடியே நித்யாபூஷா நமோ துங்கவார்த்தா.
తీర్థం ఇస్తున్నారు డాడీ.
మంగళం శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన.
బాగున్నారా ఆంటీ?